పర్వాలేదు, బాగుంది, ఓకే.
అంటే ఎటా మీ అభిప్రాయం ఏంది దీని మీద?
నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు రావణ బ్రహ్మని ఒక మాంత్రిక రావణులాగా చూపించారు.
లాగా చూపించారు.
మాంత్రిక రావణుడు, రాక్షస రావణుడుగా చూపించారు. రావణ బ్రహ్మగా చూపించలా. రాముడు పాత్ర ఓకే. సీత పాత్ర మామూలు సోషల్ సినిమా హీరోయిన్ లాగా అంతే తప్పితే
ఉంది. ఉంది. స్లీవ్‌లెస్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు ఏంది? స్లీవ్‌లెస్.
స్లీవ్లెస్, కొన్ని ఆ బొడ్డు చూపిస్తూ రావటం, ఇవన్నీ కొన్ని అజాగ్రత్తలు. అంటే ఆ డైరెక్టర్కి ఈ పురాణం తీస్తున్నాము, ఒక ఇతిహాసం తీస్తున్నాము, దీంట్లో పవిత్రత, పరవశము ఇలాంటివన్నీ నీళ్ళు తీయాలి అన్న కోణం కొంచెం లోపించిందని కనిపిస్తుంది.
లేదు.
లోపించింది.
మోడర్న్ రామాయణమా ఇది?
ఏదో మోడర్న్ రామాయణం లాగా కాస్త క్లైమాక్స్ కాస్త కాపాడింది సినిమాని.
ఆహా! హ్మ్. హ్మ్.
లేకపోతే క్లైమాక్స్ లేకపోతే ఒక్క రాముడుగా ప్రభాసు చూసి ఆనందించి వెళ్ళిపోవడం తప్పితే ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
రాముడు క్లైమాక్స్ కాస్త నిలబెట్టింది.
Okay.
So far so good అంతే.
హ్మ్. దీనిలో ఏమని చెప్పాలి అసలు? ఏంది గ్రాఫిక్సే ఒక్క నేచురల్ షాట్ కూడా లేదు. మొత్తం గ్రాఫిక్సే అని అంటున్నారు.
మొత్తం గ్రాఫిక్సే చేశారు అసలు.
ఆ!
అంటే సినిమాలో రామరావణ యుద్ధంలో అనేక విషయాలు అవన్నీ మరుగుపెట్టి ఓన్లీ గ్రాఫిక్స్ తోటి వారు చూపించారు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అవతారు ఇన్స్పిరేషన్ అనుకుంటా.
ఆ! ఆ!
ఆ అవతారు చూసి అలాగ చెయ్యాలనుకున్న అవతారు వాళ్ళు మన ఇతిహాసం తీస్తున్నాం, ఒక భారత సంస్కృతి సాంప్రదాయాలతో మమేకమైన ఒక వస్తువు, కథా వస్తువు అన్న జ్ఞానము అన్న సెన్సు మిస్ అయ్యారు.
ఆ! ఆ! హ్మ్. వస్తువు ఇది కథా వస్తువు అనే కోణం లేదు. ఓకే.
అది
'బాహుబలిలో' ఎక్కువ హ్యూమన్ డ్రామా ఉందనుకోవాలా? దీనిలో ఎక్కువ ఉందనుకోవాలా? దానికి దీనికి పోలికేంది?
బాహుబలిని దాటే, బాహుబలిలో 50% కూడా లేదు ఇది.
లేదు ఇది. ఆ!
బాహుబలి రాజమౌళి దరిదాపులకు కూడా వెళ్ళదు, అది వేరు.
తెలదు. ఆ!
ఇలాంటి గ్రాఫిక్స్ చాలా చేశారు, చాలామంది చేశాం.
ఓకే.
కానీ బాహుబలి అది వేరు అసలు.
ఆ!
బాహుబలి ఆ రేంజ్కి దగ్గర దరిదాపుల్లో కూడా లేదు.
ఈ సినిమా ద్వారా మనం హాలీవుడ్ రేంజ్‌ని అందుకోగలమని ఏమన్నా ఒక ల్యాండ్‌మార్క్ ఉందా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఆ!
ఇది అవతారు యొక్క మరో రామాయణ రూపం, అవతారు యొక్క రామాయణ రూపంగా ఉంది తప్పితే కథ రామ్ రామ్ ఇప్పుడు సీతారాం దాని మీద వెళ్ళిపోతాను తప్పితే అలాగ మనం కంపేర్ చేయలేం.
మరో రూపం రామాయణ రూపం. తప్ప సీతారాం, సియారాం. మీకు ఒక రామాయణాన్ని చూసిన కంప్లీట్ ఒక ఫుల్ మీల్స్ అనిపిలా.
నాకు అసలు ఎక్కడ రామాయణ పవిత్రతను ఎక్కడా కనపడలే నాకు.
అయ్యయ్యో!
రాముడు ప్రశాంత రాముడు మాట్లాడాడు, అయ్యే కనపడింది. కానీ రామాయణం అనే ఒక ఇతిహాసం యొక్క అద్భుతము, గొప్పతనము, దాని యొక్క పవిత్రత, దాని యొక్క పరవశం చెందేలా ఎక్కడా అనిపించలేదు.
ఆ! హ్మ్. గొప్పతనం. అయితే ఈ సినిమా ఎంత మేరకు ఆడుతుందో సినిమా పండితులుగా మీరేం చెప్తారు?
ఆడుతుంది ఒక సినిమా బాగానే ఆడుతుంది.
హ్మ్.
పెద్దగా సెన్సేషనల్ హిట్, సూపర్ హిట్ అని కాకపోయినా సక్సెస్ఫుల్ మూవీ అవుద్ది. ఎందుకంటే ఒకసారి చూద్దాం అనిపిస్తుంది. పిల్లలు ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి
దీన్ని రోలర్ కోస్టర్ రామాయణం అని కూడా అంటున్నారు. రోలర్ కోస్టర్ చూసినట్టు ఉంటుంది.
అదే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఎంజాయ్ చేయడానికి పనికొచ్చే సినిమా. కాకపోతే పిల్లలకు రామాయణ <laughs> ఏ అంటే మరి సినిమా నిజం నిజంగా మాట్లాడుకోవాలి కదా. అది ఇప్పుడు మన చెబితే అదే అన్నప్పుడు నిజాలు చెప్పుకుంటే ఏదో తీయాలని ఏదో తీశారు. ఒక రామాయణం పేరు మీద social crime story,
అయ్యో, ఘోరంగా కామెంట్ చేశారు సార్ మీరు.
social crime story Ramayanam రంగు పెట్టారు అంతే.
దానికి తోడు రాముడిని రాముడుగాను, లక్ష్మణుడు లక్ష్మణుడుగాను పిలవల.
పిల్ల ఏదో శేషు అని పిలుస్తున్నారు, జానకి, సీతకి జానకి అని కూడా ఉంది.
రాఘవ పేరు మారు పేరుంది,
ఈ లక్ష్మణుడు శేషు అని పిలవటం చాలా ఎక్కడో రేర్, అది చాలా బహుకొందరికి తెలుసు.
కొందరికే తెలుసు.
అది ఏదో వాళ్ళు ఏదో చేశారు.
సార్ ఇప్పుడు హనుమంతుడి పాత్ర బాగుందా, రాముడి పాత్ర బాగుందా, రావణాసురుడి పాత్ర బాగుందా? ఆ ముగ్గురు పాత్రధారుల్లో ఎవరు బాగా నటింపజేశారు?
ఆ లెక్క చూస్తే రాముడి పాత్రే ప్రధానంగా బాగా మంచి నిండుగా ప్రశాంతంగా ప్రతి మాట్లాడటం ఉంది. ఆ పాత్ర అభినయం అయితే రాముడిదే. ఆ నడక కానీ లుక్స్ కానీ అన్నీ కొంచెం మెయింటైన్ చేశారు. కాకపోతే ఓకే, ఇంకా
ఇప్పుడు నీలమేఘ శ్యాముడుగా రాముడిని ఏమి చూపించలేదు, లేడు మీసాలు,
లేడు, నీలమేఘశ్యాముడు లేడు, మేసాలు. తర్వాత రావణాసురుడు కాటుకు పెట్టి, కంటికి కాటుకు పెట్టి, అందుకనే ఒక మాంత్రిక రావణాసురుడు, ఒక మాంత్రిక తాంత్రిక రావణాసురుడు, ఒక మాయావి రావణాసురుడుగా చూపించారు తప్పితే రావణ బ్రహ్మ అనే ఒక ఇప్పుడు రావణ బ్రహ్మ బట్టే రాముడు అలాంటి రావణాసురుడిని జయించబట్టే రాముడు అయ్యాడు.
ఒక ముస్లిం రాముడిగా. ఆ భావనం లేదు. అవును, ఆ జైగాంటిక్ పర్సనాలిటీని.
రాముడిని అంత ఇది ఒక మాయావి, ఒక మంత్రగాడు తంత్రగాడు అన్నట్లయితే అది తప్పు జరిగింది. ఓకే, బట్ ఎనీవే క్లైమాక్స్ వచ్చేటప్పటికి బాగానే సినిమా కంఫర్ట్ అయింది.
Okay sir, thank you, thank you.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.